ఈ నారాయణ నాగబలి పూజ అనేది ఒకటి విన్నాను.
హ్మ్.
అదెందుకు చేస్తారు?
చూడండి, నారాయణ నాగబలి అంటే అది మనకు ఎక్కువ పితృదోషం ఉన్నప్పుడే చేస్తారు.
అచ్చచ్చా!
మిగతా వాటికి నారాయణ నాగబలికి సంబంధం లేదు.
ఓకే.
అది ఓన్లీ ఫర్ పితృదోష నివారణకే.
ఆహాహా!
మనం కొన్నిసార్లు శ్రాద్ధ కర్మలు అవన్నీ చేస్తా అంటారు.
అవును.
ఈ నారాయణ నాగబలి కూడా చేస్తారనమాట.
అవును. అచ్చచ్చా!
ఈ దాంట్లో పిండ ప్రదానాలు, ఆ తర్వాత పిండాన్ని భాగాలు అవి ఎవరెవరికి ఎక్కడెక్కడ చెందుతాయని పెద్ద లిస్ట్ ఔట్ ఉంటుంది.
ఆహా!
దాని ప్రకారం నారాయణ నాగబలి అనేది చేస్తారు. అది ఈ మధ్య ఎక్కువ చేస్తున్నారు.
ఓకే. ఓకే.
అది వెరీ గుడ్ రిజల్ట్ ఉంటుంది మన పితృదోషం.
గురుగారు, ఈ మధ్య కాలంలో రౌద్ర దేవతల్ని పూజించడం అనేది ఒక ట్రెండ్ నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే తార, చిన్నమస్త ఇట్లాంటి వాటి పూజలే ఎక్కువ చేస్తున్నారు. ఎందుకు?
రౌద్ర దేవతల్ని ఎందుకు ఆరాధన చేయాలంటే మనకు క్విక్ రిజల్ట్ కావాలా, శీఘ్రంగా ఫలితం కావాలా అంటే మనం రౌద్ర దేవతను ఆరాధన చేయాలా.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేము అనంతపూర్ నుంచి హైదరాబాద్‌కి వచ్చినాము.
అవును.
మేము సైకిల్‌లో వస్తే ఎన్ని రోజులు పడుతుంది?
అవును.
కారులో వస్తే ఏదో ఒక 5 అవర్స్‌లో వచ్చేయొచ్చు.
ఓకే. అవును. అవును.
అదే మాకు కర్నూలు ఎయిర్‌పోర్ట్ కూడా ఉంది మాకు.
అవును. అవును.
<chuckles> ఆడ ఎక్కితే గంటలో ఈడ దిగేస్తాము.
<laughs> గంట అవును.
ఇంక ట్రాఫిక్‌లో పక్కన పెట్టండి.
అవును. అవును.
అట్లా ఈ రౌద్ర దేవతలనే వాళ్ళు ఈ ఏరోప్లేన్ లాగా అన్నమాట.
ఓహోహో! అచ్చచ్చచ్చ!
శీఘ్ర ఫలితం.
ఓకే. ఓకే.
అంటే నువ్వు కొలిచేది కూడా అట్లే కొలవాల్సి ఉంటుంది.
హుహుహు.
మనకు ఆ పక్కా తంత్ర శాస్త్రాన్ని మనం తెలుసుకొని కొలిస్తే అతిశయంగా ఏరోప్లేన్ ఎక్కినట్టే ఇంగ మీకు.
ఆ! ఓకే. ఓకే.
ఫ్లైట్ ఎక్కినట్టే రిజల్ట్ వస్తాయన్నమాట.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఈ తంత్ర శాస్త్రాన్ని మనం అభ్యసించకోకుండా మనం వీళ్ళ జోలికి పోయినామంటే మటుకు కొంచెం రిజల్ట్ ఎఫెక్ట్ అనేది కొడుతుంది.
ఆహా! ఓకే.
కానీ దీనిలో వాళ్ళను పూజ చేసుకునే విధానంలో గానీ ఎవరైనా చేసుకోవచ్చు. తాంత్రిక విధానం పాటించాలి అంటే మటుకు కొన్ని రకాల ఆచారాలు పాటించాల్సినదే. లేదంటే నువ్వు ఇంత ఫోటో పెట్టుకొని అష్టోత్తరాలు గాని చదువుకోవచ్చు.
అచ్చా!
దాంట్లో డౌట్ ఏం లేదు. వాళ్ళేం నీకేం ఇదేమనరు.
ఆ!
కానీ కొన్నిసార్లు కాళీ తంత్రం అని కొన్ని గ్రంథాలున్నాయి.
ఓకే.
ఈ తంత్రాల్లో మరి చాలా భయంకరంగా ఉంటాయి అమ్మవారి పూజలు.
ఆ!
సో, ఆ పూజలు ఎట్లా ఉంటాయంటే కొంతమంది యాక్సెప్ట్ చేయొచ్చు, చేయకపోవచ్చు ఆర్థోడాక్స్ సెక్స్ వాళ్ళు.
ఆ!
ఈ బ్రాహ్మణికల్ కంట్లో. ఎందుకంటే ఆర్థోడాక్స్ నేచర్ ఎక్కువ ఉంటుంది.
ఇదంతా వామాచారం గదా! వాళ్ళంతా సదాచారంలో ఉంటారు.
ఆ! యాహ్! ఈ తాంత్రిక కల్ట్‌లో ఎట్లుంటుందంటే ఈవెను మనము కాళీమాతకు పూజ చేయాలి అంటే మగవాడి యొక్క వీర్యకణాలతో తెల్ల జిల్లేడు పూలు వేసి అద్ది అమ్మవారికి ఇట్లా అభిషేకం చేయాల్సుంటది.
యాహ్! బా!
సో, వినడానికే మనకు ఇదే ఇంగ చేసేవాడికి గుండెలు పగిలిపోతాయి.
అంతేగా.
ఏమో ఏందిరా బాబు ఇయన్నీ ఎఫెక్ట్ కొట్టిందంటే.
అంతే గదా!
బట్ కాళీ తంత్రం అట్లే చెప్తుంది.
బా!
నువ్వు అట్లే చెయ్యి అంటుంది. ఇది ఎంత ఇది దీన్ని ఏమనాలి మళ్ళీ?
అవును.
పోనీ అక్కడ ఎవరు రాసిన వాళ్ళు మామూలు వాళ్ళు కాదు, పెద్ద పెద్ద ఋషులే, తాంత్రిక పురుషులే రాసింటారు దాన్ని, ఋషులే.
అవును. హ్మ్.
మరి ఆ తంత్రం అట్లే ఉంటుంది. ఏ తంత్రం ఎట్లా ఉందో అట్లనే రాయాల, అది అట్లనే చేయాల మనము.
అబ్బా! ఆ! ఓకే.
లేదంటే మటుకు మనకు ఎఫెక్ట్ కొడుతుంది. So అందుకే తాంత్రిక దేవతలు, ఈ తీవ్ర దేవతల ఆరాధన చేసేటప్పుడు మనం పక్కా ప్రణాళికతో చేస్తే వెరీ గుడ్ రిజల్ట్.
okay. ఓకే. ఓకే.
మనం పూర్వ సినిమాలు చూసింటాం కదండి, ఓల్డ్ మనకి ఓల్డ్ మూవీస్లో వాళ్ళ తల నరుక్కోవడము, ఫలానా మన నరబలులు ఇవ్వడము.
ఆ! వాడి తల వాడే నరుక్కుంటాడు. అవును. అవును.
మనం అనుకుంటే ఈ మధ్య నరబలులు అది ఇదని, బట్ సమ్ టైమ్స్ అంటే కాళీతంత్రం నరబలుల గురించి ఏం లేదు.
ఆ!
చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని తీవ్ర దేవతలకు కుందేలు మాంసంతో చేయాల్సి ఉంటుంది.
ఆహా!
కుందేలు మాంసము రెడ్ కలర్ క్లాత్ కొంతమందికి, కొన్ని దేవతలకు కొన్ని రకాల అనిమల్స్ ఉంటాయి, అవి మన ఇండియాలో బ్యాన్ చేశారు, మనం చట్టరీత్యా నేరము.
ఓకే. ఓకే. ఆహా!
కానీ ఆ తంత్ర విద్యలు అవి వేస్తారు ఖచ్చితంగా అంటే.
అబ్బా!
సో అది మనం ఏం చేయలేం సార్, అవి దాంట్లో ఉన్నాయి, మనం ఏం చేస్తాము.
హ్మ్.
కుందేలు మాంసంతో ఉంటుంది. మీకు ఈ తీవ్ర దేవతలే కాదు బిఎస్ గారు, ఈవెన్ మన నక్షత్రాల పరంగా కూడా ఈ భుక్త నక్షత్రాలని కొన్ని ఉంటాయన్నమాట.
ఆ!
అంటే ఒక్కొక్క నక్షత్ర శాంతికి సమ్టైమ్స్ మాంసం వేస్తాము. అది చాలామంది ఒప్పుకోరు. నీకు శాస్త్రంలో ఉంది, నువ్వే సెర్చ్ చేసుకో కావాలంటే.
ఆ!
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉత్తరాషాఢ నక్షత్రం ఉంది. ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి ఖచ్చితంగా అంటే ఎప్పుడైనా కానీ ముళ్ళపంది మాంసం తినిపించాలి వాళ్ళకి.
ఆ!
యా చూడండి, వినడానికి ఎంత ఇదిగా ఉంటుంది.
అబ్బా!
ముళ్ళపంది అంటేనే అది ఎక్కడో ఉంటుంది, అది ఎత్తుకోవాలి, పట్టుకోవాలి దాన్ని.
ఆ! ఆ!
ముళ్ళపంది మాంసం కొంతమందికి, పావురము కొంతమందికి, ఫ్రూట్స్.
ఆ!
ఆరుద్ర అనురాధ నక్షత్రం వాళ్ళకి చిత్రఫలములు అని ఉంటుంది. అంటే మల్టీ కలర్ ఫ్రూట్స్, అంటే ద్రాక్ష, దానిమ్మ, ఇట్లా కలర్ కలర్ పెట్టుకొని తినాలి ఎవరు అనురాధ నక్షత్రం వాళ్ళు.
ఓకే. ఓకే. ఆ!
ఆరుద్ర నక్షత్రం వాళ్ళు పాలు సేవన చేయొచ్చు.
ఆ!
ఉత్తరాషాఢ వాళ్ళకి ముళ్ళపంది మాంసం పెట్టాలా అని ఉంటుంది. సమ్ టైమ్స్ శాస్త్రం ఏం చెబుతుందంటే, ఇప్పుడు కొంతమందికి జింక ఉంటుంది, ఇప్పుడు వాడి జింకను చంపితే వీడిని ఎత్తుకొని పోతారు జైలుకి.
అవును. ఆ! అంతేగా. సల్మాన్ ఖాన్ లాగా చేస్తారు వాడిని.
అట్లాంటి <laughs> అట్లాంటి టైంలో శాస్త్రం ఏం చెప్తుందంటే, మళ్ళీ వీడి జింకలు చంపుకుంటూ పోతే ఇంక వీడిని ఎత్తుకొని పోతారు మొత్తం.
<laughs> అవును.
అట్లాంటప్పుడు శాస్త్రం జస్ట్ ఆ మృగ దర్శనము అని కూడా ఉంటుంది.
అచ్చచ్చచ్చ!
మృగ దర్శనము అంటే ఇంక నువ్వేం సంపద్దు, జస్ట్ చూడనన్నా చూడు.
ఓకే. రైట్.
ఇంక మనల్ని చంపమంటే ఇంకా మొత్తంగా వాంచి పడేస్తారు మొత్తం.
అవును. అంతే గదా! <chuckles>
అందుకని జస్ట్ మృగ దర్శనమన్నా చెయ్యి అని ఉంటుంది. అందుకే పలానా నక్షత్రములు కనీసం ఆ జంతువునన్నా జీవితంలో ఒకసారి చూడాల వీళ్ళు.
ఓకే. ఓకే. ఓకే.
ఉత్తరాషాఢ వాళ్ళు వాళ్ళ జీవితంలో ఒకసారైనా ముళ్ళపందినన్నా చూడాల, ఆ నక్షత్ర శాంతి జరుగుతుంది.
చూడాలి. అచ్చా! ఓహ్!
శాస్త్రంలో ఉంటుంది. అవసరమైన వాళ్ళు చదువుకో. నేను ఎందుకు అప్పటి నుంచి చదువుకోవచ్చు చదువుకోవచ్చు అంటున్నాను తెలుసా?
అవునవును. ఆ!
నాకు ఈ మధ్య కాల్స్ చేసి బాధలు క్లయింట్స్ ఇట్లా ఫోన్ చేయట్లేదు గురువుగారు, బిఎస్ గారు నాకు ఫోన్ చేసి సబ్జెక్ట్ అడుగుతున్నారు జ్యోతిష్యం స్టూడెంట్స్.
ఆ! అచ్చచ్చ!
ఓకే.
జ్యోతిషంలో ఇట్లా చదివే వాళ్ళంతా సార్ మీకు అదే పని మేము అమౌంట్ పే చేస్తాము, మాకు దయచేసి టీచ్ చేయండి, మాకు ఈ డౌట్ ఉంది అంటే, అరే బాబు నాకే టైం లేక నేను తెస్తున్నాను, నీకు మళ్ళీ ఇప్పుడు నేను టీచ్ చేయలేను, నేను నా క్లయింట్స్తోనే నేను ఫుల్ బిజీగా ఉన్నాను, కాబట్టి మీరు అందుకే నేను పదే పదే చెప్తున్నా, కాబట్టి మీరు చదువుకోండి, నాకు దయచేసి ఫోన్ చేసి సబ్జెక్ట్ అడగొద్దు, నాకు సబ్జెక్ట్తోనే నేను మల్లుగులాలు పడుతున్నాను ఇప్పుడు.
అవును. అవును. హ్మ్. ఆ! ఆ! అచ్చచ్చచ్చ! ఓహోహో! వాళ్ళ కోసమా? ఓకే. ఆ! <chuckles> ఓకే. అవును.
సో ఈ శాంతి నక్షత్రాలకి వాటి వాటి యొక్క మాంస భక్షణ లేదంటే వాటి మాంస దర్శనం ద్వారా శాంతి చెందుతాయి.
ఓకే. ఓకే.
ముళ్ళపంది అంటే ఇప్పుడు మనకు కష్టం, అది పోర్కు పైన అంటారు ఇంగ్లీష్లో. ఇంకా అడవికి పోవాలి, ఇంకా మనం ఆ ముళ్ళపంది ఎక్కడ దొరుకుతుందో అర్థం కాదు.
అంతేగా. మొత్తం ఎక్కడ దొరుకుతది?
దాన్ని తెచ్చుకొని వాడు మాంస భక్షణ వీడు ఎవడైనా పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తే మనకు ఆ ముళ్ళపందివే తీసి మనకు కుచ్చుతారు.
<chuckles> అవును. మన భక్షణ అయిపోతది.
<laughs>
<laughs>